కుంభరాశి కుంభరాశి వాళ్ళకి సెప్టెంబర్ నెల మొత్తం కూడా మంచి ఫలితాలు ఉన్నాయి ముఖ్యంగా మీ రాశిలోనే శరీరం ఉండడం అంత అద్భుతమైన ఫలితాలు ఇవ్వడండి మోకాళ్ళ నొప్పులు కీడ నొప్పులు ఎర్ల ప్రభావం ఉండడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి జాగ్రత్తగా ఉండండి ద్వితీయ భావంలో రాహుతో కలిసిన చంద్రుడు అంటే ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో చంద్రుడు ఉండడం వల్ల రాహుతో కలిసి ఉండడం వల్ల చంద్రుడు ఇచ్చే శుభ ఫలితాలు కూడా రాహు ఇచ్చేస్తూ ఉంటాడు అందులో సందేహం లేదు పైగా కొంతమంది పెద్దవాళ్ళతో కానీ కొంతమంది మిత్రులతో కానీ తగాదాలు రావడానికి అవకాశం ఉంది మీ మీతోబుట్లో కొంతమందికి మాత్రము ప్రాబ్లమ్స్ రావడము విభేదాలు రావడము కొంచెం కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది అని చెప్పొచ్చు ఏదైనా ఫోర్త్ భావం చాలా బాగుంది కంఫర్టబుల్నెస్ ఎక్కడికైనా సుఖపడే తత్వం మీకు బాగా ఉందండి పైగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో చంద్రుడు ఎగ్జాల్టేషన్లోకి వస్తున్నాడు అంటే అద్భుతం అంటే చంద్రుడు మీకు రోహిణీ నక్షత్రంలో కూడా ఉంటాడండి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అంటే రోడ్డు పర పరమోత్సవం కదా వచ్చే స్థితిలో మ్యాక్సిమం ఎక్స్టెక్షన్ గురుచంద్రుల కాంబినేషన్ వలన అంటే కలయిక వలన చదువు బాగా రావడము వాహనాలు కొనుక్కోవడము తల్లిగారికి ఆరోగ్యపరిస్థితి బాగుండడము వ్యవసాయదారులకి బాగుండడము అంత బాగుందండి మీకు వాహన యోగము గృహయోగము భూములు యోగము అంత అద్భుతం ఫోర్త్ భావం కంఫర్టబుల్ హాయిగా ప్రశాంతంగా ఉంటారు కుజుడు పంచమభావంలో ఉన్నాడు మంచిదా మంచిది కాదు కానీ చంద్రుడితో కలిసిన కుజుడు చాలా బాగున్నాడు అంటే కుజుడు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో చంద్రుడితో కలిసినాడు కాబట్టి యోగం అంటే మీ సంతానానికి చాలా బాగుంటుంది మీరు చేసినటువంటి రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి మీకు కుజస్తంభన అంత యోగవంతమైన కాదండి ముఖ్యంగా నలభై రోజు నలభై ఐదు రోజుల పాటు కుజ స్తంభన పితుల రాశిలో ఉంటాడు ఇరవై తారీఖు ఇరవై అక్టోబర్ వరకు అలాగే ఉంటాడు అట్లా అద్భుత ఫలితాలు ఏము కానీ పంచమ ఉన్నాడు కాబట్టి స్టాక్ మార్కెట్లో మాత్రం మీరు బాగా రా లాభాలు గడించడానికి గడించడానికి ఉన్నాయి షేర్స్ మార్కెట్లోనూ స్పోర్ట్స్ రంగంలోనూ అద్భుత ఫలితాలు ఉంటాయి ఏదైనా సప్తమ స్థానంలో రఘుబుధుడు మంచిది కదా మంచిదే సప్తమ ఐదో తరగతి బుధుడు ఉంటాడు అంటే చక్కటి వివాహ వేడుకలు జరగడము రఘుబుధుడు కాంబేషన్ వల్ల సంతానం బాగా ఉండము ముఖ్యంగా వివాహ శుభకార్యాలు మీకు అనుకున్న సంబంధాలు రావడం జరుగుతుందండి భార్యాభర్త విషయంలో అనురాగం పెరుగుతూ ఉంటుంది ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి అదృష్టం కలిసి వస్తుందన్న చందేలేదు అంతేకాకుండా ఈ వ్యాపార సంస్థలు ఉంటాయి కదా వ్యాపారంలో కూడా అభివృద్ధికరంగా చాలా బాగుంటుంది ముఖ్యంగా రవి బుధుడు అష్టమంలోకి వచ్చేస్తున్నారు మంచిదా మంచిదే అని నేను చెప్తాను ఎందుకు ఎందుకంటే ఇరవై నాలుగో తారీఖు సెప్టెంబర్ నుంచి ఎగ్జాల్టేషన్ బుధుడు బుధుడు మంచివాడు కదా మంచివాడే కరెక్టే మంచివాడే బుధుడు ఎగ్జాల్టేషన్ ఉచ వస్తున్నాడు రవి కూడా ఉంటున్నాడు పదిహేడో తారీఖు నుంచి రవి రవి బుధుడు అంటే కలయిక కేతు కూడా అక్కడే ఉన్నాడు కుజ దృష్టి అద్భుతం కదండీ అష్టమస్థానం అంటే మీరు ఎటువంటి కోర్టు కేసులు ఉంటారు గెలుస్తారు లేకపోతే పోలీస్ విషయంలో అది గెలుస్తారు అది పక్క పెడతాం అది కాదు కానీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే తలవంతలంపకు వచ్చే ధనయోగం చాలా బాగుంటుంది ధన సంపాదన మిత్రులు ఉంటారు శత్రువులు మిత్రులు అయిపోతుంటారు అలాగే మీరు ఏ పని తలపెట్టి ఆ పనిలో విజయం సాధిస్తుంటారు రవిముద్ర కలయిక వలన విదేశాల నుంచి ధనయోగం మీకు కలగబోతోంది విదేశీ పర్యటన చేయబోతున్నారు అన్నంలో ఏమాత్రము సందేహం లేదు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు మీకు ఉన్నాయండి భావం వల్ల దీర్ఘాయుర్దాయం ఉంటుంది అంట కదా అలా ఉంది గురు దృష్టి దృష్టి కుజదృష్టి భావానికి ఉందంటే స్ట్రాంగ్నెస్ అంటే మీ ఆయుర్దాయం స్ట్రాంగ్ అని చెప్పాలి మీరు విధంగా మీ జాతకాలు చూడండి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ విధంగా స్థానం చెప్పుకుంటే పోతే చాలా ఉందండి ముఖ్యంగా భాగ్యస్థానం భాగ్యస్థానంలో శుక్రుడు వచ్చేసాడు భాగ్యాధపతి భాగ్యస్థానం ఇప్పటివరకు వరకు డీచర్ స్త్రీలో ఉన్నాడు మీ భాగ్యం రావట్లా పంతొమ్మిదో తారీఖు నుంచి చల్లరగిపోతారు భాగ్యస్థానంలో శుక్రుడు అన్నాడంటే మీకు అనేక సంపదలు పక్కన ఫోర్త్ భవన్లో గురుడు మా భాగ్యస్థానంలో శుక్రుడు అన్నంటే హైయర్ ఎడ్యుకేషన్ వస్తుందండి వస్త్రాలు ఆభరణాలు బంగారము వాహనాలు సౌఖ్యము ఇవన్నీ సౌఖ్యంగా మీకు ఉంటాయి సందేహం లేదు పైగా శుక్రుడు ఉన్న భాగ్యంలో ఉన్నాడంటే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ఇలా టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి యూట్యూబ్ ఛానల్స్లో ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయండి కుంభరాశి వాళ్ళకి కొద్దిగా కాల నొప్పి వెళ్ళినప్పుడు శని ప్రభావం వల్ల తప్ప విద్యార్థులంతా చాలా బాగుంది శుక్రుడు నిజంగా చాలా అదృష్టం అండి మీకు భాగ్యస్థానం రావడం గొప్ప అదృష్టం చదువు విషయంలోనూ మీరు బాగా ఇంజనీరింగ్ విద్యార్థులకి అలాగే ఎంబీబీఎస్ అవుతారు సర డాక్టర్స్కి వాళ్ళకి విదేశాలు వెళ్ళడానికి చాలా బాగుంటుంది స్టాంపింగ్ అవుతుంది సినిమా రంగంలో తెలుగు రంగంలో ఉన్న వాళ్ళకి కళారంగంలో ఉన్న వాళ్ళకి ఇంకా చెప్పండి సంగీత సాహిత్య నృత్య కళాకారులకి మంచి కాలం అండి పెట్టి పెట్టిబుట్టి చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి అంతేకాదండి తీర్థయాత్రలు చేస్తారు గురువులను సందర్శిస్తారు మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది మదర్ గారికి బాగుంటారు మీ తండ్రి గారికి బాగుంటుంది అనేక విధాలుగా చాలా బాగుంటుంది ఏదైనా దశమస్థానం టెన్త్ భావానికి గురుదృష్టి ఉంది ఉద్యోగ భద్రత మీకు ఉంది ఆడవాళ్ళకి చెప్తున్నారండి మీరు ఉద్యోగం ద్వారా మీరు బాగా సంపాదించుకుంటారు ఉద్యోగాలు సంపాదించుకుంటారు ధన సంపాదన ఉంటుంది స్థిర ఉద్యోగం ఉంటుంది ఉద్యోగాలు పోతాయా అయ్య బాబోయ్ అని ఏం భయపడే అవసరం లేదు సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకు అసలు భయపడే అవసరం లేదండి గవర్నమెంట్ ఆర్గనైజేషన్లను ప్రైవేట్ ఆర్గనైజేషన్లను మంచి భద్రత ఉంది మీకు ఉద్యోగ భద్రత మీ రాసి వాళ్ళకు ఉంది ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి పెద్ద భావం పర్ఫెక్ట్గా చాలా బాగుంది లాభస్థానానికి కుదురు చూస్తున్నాడు కదండి లాభస్థానం కుదురు చూసాడు మంచి ఫలితాలు ఇస్తాడు ధన సంపాదన విషయంలో బాగా సంపాదించుకుంటారు పదకొండు పన్నెండో భావాలకి గురుదృష్టి దృష్టి ఉంది సన్మానాలు పొందుతారు విశేషంగా సన్మానాలు గుడులు గోపురాలు సందర్శించడము పీఠాధిపతి సందర్శించడము చెప్పలేమండి అద్భుత ఫలితాలు సో కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా పూజించబడిన దేవుడు అమ్మవారు కనకదుర్గ అమ్మవారు పూజించండి శుభ ఫలితాలు విశేషమైన శుభ ఫలితాలు వాటి అందరూ అదే మీకు వస్తూ ఉంటాయి